ఇక్కడది
Okay sir.
Zone నడిచేసి వెళ్ళవచ్చు. బండి ఇక్కడ ఇది దాటుకొని ఎక్కడైనా అలౌడ్ లేదు. సార్ చెప్పిన ప్రకారం ఇక్కడ కూడా అంతా కన్సెంటినా కాయిల్ పెట్టుకొని మొత్తం చేసి ఉన్నాం. మీరు తిరిగేసి చూడవచ్చు. లోపలికి వెళ్ళడానికి దీని తప్ప దారి లేదు. కౌంటింగ్ డే ఇది అక్కడ షిఫ్ట్ చేస్తాము కొంచెం ముందుకి, అటు నుండి ఇంకొక ఎంట్రీ ఇస్తాము. సార్ ఏం చెప్పారు అంటే ఇక్కడ నుండి అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ కొంచెం అక్కడ, సో రెండు ఇక్కడ ఒక ఫ్రిస్కింగ్ ఉంటుంది, అక్కడ ఒక ఫ్రిస్కింగ్ ఉంటుంది, మూడో ఫ్రిస్కింగ్ బ్లాక్ ముందే ఉంటుంది.
ఇక్కడే పెట్టి అక్కడ ఒకటి
ఈ రోడ్ నుండి 4 కాన్స్టిట్యుయెన్సీస్, అటు నుండి 3 కాన్స్టిట్యుయెన్సీస్, అటు ఈస్ట్ వెస్ట్ తాడికొండ, ఇటు నుండి ఇది మంగళగిరి.
తాడికొండ. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఎదురు ఉంది కదా బ్లాక్, ఒకసారి అటువైపు నుంచి చూపిస్తే కదా ఆ బ్లాక్ ఎదురు ఇది. ఇందులో 3 కౌంటింగ్ ఉంటాయి. ఇటువైపు తెనాలి, అటువైపు మంగళగిరి, మధ్యలో పత్తిపాడు ఆ బ్లాక్ లో అంతే కదా.
Yes sir.
So దానికి ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా కనిపిస్తుంది, అది మీకు స్ట్రాంగ్ రూమ్ కనిపిస్తుంది, అదేమో పొన్నూరు. ఓకే, సో దీనికి ఇటువైపున గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఉంటది, అక్కడ అది పత్తిపాడు తాడికొండ. సో అక్కడికి ఇక్కడ 3, ఆ బ్లాక్ లో 3, దాని పక్కన back side Ponnuru, right? So అన్ని ఇక్కడే ఉంటాయి. అందుకని ఈ ఎంట్రీ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టు ఇట్లాంటి రోడ్డే అది ఆ పక్కన ఉంది, అక్కడ ఆపుతాము, అక్కడి నుంచి అందరం నడిచి రావాలి. సో ఇక్కడ ఒక చెక్ చూసుకొని పంపిస్తా ఉంటారు, ఇక్కడ లేట్ ఉండదు. బట్ అక్కడ మాత్రం కంపల్సరీగా వెహికల్ దిగేసి రావాల్సిందే. లోపల
ఓకే.
దాన్ని మా
పోయినసారి మీడియా పాయింట్ లాస్ట్ టైం ఇక్కడే ఉన్నా సార్, మీడియా మొత్తం
ఇక్కడే పెట్టారు సార్.
లేదు, అక్కడే పెట్టు. చిన్న చిన్న వాళ్ళు పార్కింగ్ పాయింట్ దగ్గరే ఉంది, అందరూ అక్కడికే వస్తారు కదా, అక్కడే బెటర్ కదా. అన్న ఆరు అక్కడికే.
2 రోజుల్లో ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న సమయంలో ప్రస్తుతం గుంటూరు కలెక్టర్ గారు ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రులందరికీ కూడాను.
Okay. Yeah.